Hello everyone, welcome back to our channel Shirisha life style and embroidery designs. ఈరోజు వచ్చేసి ఒక యూస్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఇప్పుడైతే ఉషా 550 ఎంబ్రాయిడరీ మిషన్ అయితే క్లీన్ చేశాను. ఫస్ట్ వచ్చి బాబిన్ కేస్ అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. బయట కూడా చాలా బ్లాక్ అయిపోయిందని ఇప్పుడే మొత్తం క్లీన్ చేశాను. చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా వరకు క్లీన్ అయిపోయింది. మిషన్ కూడా నేను మంత్లీకి ఒకసారి మొత్తం డీప్ క్లీన్ అయితే చేస్తాను. మంత్లీ సర్వీస్ అంటారు కదా, అది నేనే చేసుకుంటాను. మిషన్ కొన్నప్పుడు అన్ని వర్క్స్ అయితే వచ్చి ఉండాలి. ఇంతవరకు అయితే సర్వీసింగ్ అయితే ఇవ్వలేదు, నేనే చేసుకుంటాను. ఉషా ఈ మిషన్కి ఇక్కడ టేబుల్ అయితే ఈ విధంగా ఉంది. ఈ టేబుల్ కూడా చూడండి ఇంత మందంతో అయితే ఉండాలి, ఎందుకంటే వర్క్స్ వేసేటప్పుడు కదలకుండా ఉండడానికి అయితే నేనైతే ఈ టేబుల్ని తీసుకున్నాను. ఈ టేబుల్కు చూడండి, టేబుల్ అనేది ఈ విధంగా ఉంటుంది. మిషన్కి కింద వచ్చేసి ఈ విధంగా ఒక ర్యాక్ ఉంటుంది. దీనిలో మాత్రం రెండు బుక్స్ అయితే మెయింటెన్స్ చేస్తాను. ఫస్ట్ బుక్ వచ్చేసి చూడండి నేను ఏ విధంగా మెయింటైన్ చేస్తాను అన్నది. ఈ బుక్లో మాత్రం చూడండి, డిజైన్ డేట్ వేసుకొని డిజైన్ నెంబర్ వేసి లెఫ్ట్ రైట్ ఎంత ఉంది స్టిచెస్, ప్లస్ యాంగిల్ కూడా ఎంత ఉంది అనేది కూడా లెఫ్ట్ రైట్ ఒకే విధంగా ఉండాలి కాబట్టి యాంగిల్ కూడా ఎంత పెట్టుకున్నాను, ఫ్రంట్ వచ్చేసి ఎంత, దీని టోటల్ స్టిచెస్ అనేది ఎన్ని ఉన్నాయి అనేది టోటల్ వేసి పెట్టుకుంటాను. ఎవరైనా కస్టమర్ వచ్చినప్పుడు కూడా ఈ డిజైన్ చూసినప్పుడు ఒకటి రెండు సార్లు అయితే అర్థమైపోతుంది. ఫస్ట్ స్టార్టింగ్లో కదా అర్థం కాకుండా ఉండడానికి అయితే ఫస్ట్ టోటల్గానైతే స్టిచెస్ చూసుకునేదాన్ని, దాన్ని బట్టి కస్టమర్కి అయితే రేట్ చెప్పేదాన్ని. ఇలా రాసుకోవడం వల్ల కూడా చాలా బెనిఫిట్ ఉంటుంది. లెఫ్ట్ రైట్ ఒకే విధంగా ఉంటుంది. ఈ విధంగానైతే నేను రాసుకుంటాను, మెయింటైన్ చేస్తాను ఈ విధంగా బుక్ అనేది. మళ్ళీ ఏ రోజు ఆ రోజే కాబట్టి ఏ రోజు ఆ రోజే ఈ విధంగా వేసుకుంటాను. ఇది వచ్చేసి స్టిచ్చింగ్ కూడా చేస్తాను కాబట్టి రెండింటికి సంబంధించిన బిల్ అనేది కూడా ఈ విధంగా ఇందులోనే రాస్తాను. ఇది వచ్చేసి కస్టమర్ వచ్చినప్పుడు వాళ్ళకి వేసే బిల్ అనేది ఈ విధంగా రాసుకుంటాను. చిన్న బుక్ పెట్టాను, ఒక పెన్ను ఈ విధంగా ఈ ర్యాక్లో అయితే పెట్టుకున్నాను. దీని కింద వచ్చేసి గ్రాఫ్ షీట్ అనేది పెట్టుకున్నాను, వర్క్ వేసేటప్పుడు అందుబాటులో ఉండాలి కాబట్టి. దీనికి మిషన్కి కింద రైట్ సైడ్ వచ్చేసి చూడండి ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. ఇది వచ్చేసి ఒక బాక్స్ పెట్టుకున్నాను చేంజ్కి. నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి సూదులు, ఆర్గానిక్ సూదులు ఇవి. ఇవి వచ్చేసి పెన్ డ్రైవ్కు మనం ఫోన్కు ఉండి పెన్ డ్రైవ్కు మధ్య ఎక్కిస్తాం కదా డిజైన్ అనేది, కనెక్టర్స్, ఈ రెండు కనెక్టర్స్ ఇవి. ఇవి వచ్చేసి clips, scissors, bobbin cases, clean చేసుకోవడానికి బ్రష్, స్క్రూ డ్రైవరు చిన్నది. ఈ విధంగా ఇవి చిన్న చిన్నవి అన్నీ ఇందులోనే పెట్టుకుంటాను. మార్క్ చేసుకోవడానికి అయితే చాక్ పీసు. ఈ విధంగా చిన్న చిన్న ఐటమ్స్ అయితే ఇందులో అయితే స్టోర్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి దీని కింద మిషన్కి 4 ఫ్రేమ్స్ ఇస్తారు కదా, నేను వచ్చేసి ఒక పెద్ద ఫ్రేమ్ అనేది వాడతాను. మిగతా ఫ్రేమ్స్ అయితే దాదాపుగా వాడలేదు. ఈ అన్నిటినీ ఈ విధంగానే స్టోర్ చేసి దీనికి సంబంధించిన బుక్స్ చూడండి, ఫ్రేమ్స్ అన్నీ ఇందులోనే పెట్టేసి పెట్టుకున్నాను. ఈ విధంగానే కవర్లో పెట్టుకొని దీని కిందనే ఈ మిషన్కి సంబంధించిన వస్తువులన్నీ ఒకే విధంగా ఒకే కాడ ఉండాలి కాబట్టి దీంట్లో అయితే స్టోర్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి దాంట్లో ఎక్స్ట్రా ఇంకా ఇస్తారు కదా, చూపిస్తాను చూడండి. మనకు మిషన్తో పాటే ఇంకా ఎక్స్ట్రా కూడా ఇస్తారు కదా, ఈ క్లిప్స్, ఇగో ఈ బాబిన్ హోల్డరు, ఇట్లాంటి వస్తువులు ఇంకా అన్నీ ఎక్స్ట్రా, అదే దారం హోల్డర్ ఇవన్నీ ఎక్స్ట్రా ఇస్తారు కాబట్టి, వైరు ఇవన్నీ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇవన్నీ ఒకటే దాంట్లో స్టోర్ చేసుకున్నాను. మళ్ళీ ప్రతిదానికి వెతుక్కోకుండా ఒకటే దాంట్లో ఉంటే ఈజీగా ఉంటుంది. వీటన్నిటిని కింది దాంట్లో మాత్రం స్టోర్ చేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి మిర్రర్ షీట్లు. ఇవి దాదాపుగా రెగ్యులర్గా వాడం కదా, మిర్రర్ వేసినప్పుడే వాడతాం కాబట్టి. ఇందులో కూడా చూడండి నెంబర్స్ ఉంటాయి, నెంబర్ వైజ్గా ఇవైతే ఉంటాయి. ఇగో 8 mm, 7 mm, 12 mm అని ఈ విధంగా ఉంటాయి కాబట్టి ఇవి ఎక్కువగా వాడం కాబట్టి ఈ విధంగానైతే స్టోర్ చేసుకొని ఈ కింది ఫ్రేమ్లోనే పెట్టుకుంటాను. చూడండి, ఈ విధంగానైతే అన్నీ వెతుక్కోకుండా మన ఒకటే దగ్గర ఉంటే ఈజీగా దొరుకుతుంది. అదేవిధంగా ఇవి వచ్చేసి బిల్, మిషన్కి సంబంధించిన బిల్స్ ఈ విధంగానైతే స్టోర్ చేసుకుంటాను. మిషన్కి ఆపోజిట్లో ఈ విధంగా థ్రెడ్స్ను కూడా సర్దుకుంటాను. ఇది ఆల్రెడీ చూపించాను చూడండి. పైన వచ్చేసి స్టిచ్చింగ్ సంబంధించినవి, కింద వచ్చేసి క్లాతులు గిట్ల ఎవరైనా ఇచ్చినవి అన్నిటి ఈ విధంగా స్టోర్ చేస్తాను. ఈ కింద వచ్చేసి థ్రెడ్స్, ఈ కింద వచ్చేసి papers and fusing paper.
దీని పక్కకు వచ్చేసి స్టిచ్చింగ్ మిషన్ అయితే ఈ విధంగా సెట్ చేసుకున్నాను. సపరేట్గా ఈ రూమ్లో అయితే ఈ విధంగా అన్ని మిషన్స్, క్లాత్లు, దారాలు, దీనికి టైలరింగ్ సంబంధించింది మొత్తం ఈ విధంగా ఈ రూమ్లో అయితే సెట్ చేసుకున్నాను. నేను యూజ్ చేసే విధానం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు ఇందులో ఏ విషయమైనా యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.